బాలరాజు.
బాలరాజు.
ఏ ఊరు మీది?
తుప్తరాల.
అంటే ఇప్పుడు మళ్ళీ ఎకరాకి వచ్చేసి ఎంత పెట్టుబడి పెడుతున్నారా మీరు?
లక్ష యాభై వేలు రెండు లక్షల దగ్గరకు వస్తుంది. ఇంకా ఒక పెట్టుబడి కోడి కోటే
మొత్తం ఎకరాకి వచ్చేసి ఎన్ని క్వింటాలు పండుతుంది అది?
పండితే ఇంకా ఎకరా ఇరవై ముప్పై కాడికి పండుతుంది.
ముప్పై క్వింటాల వరకు పండుతుంది.
పండుతుంది.
మిరప ఎన్ని క్వింటాలు వస్తుందన్న?
మిరప ఇరవై పదహైదు ఎట్లా కోటం పడితే అట్లా వస్తుంది, వర్షం బట్టి
వర్షాన్ని బట్టి నీటి నీటిని బట్టి పంట వస్తుంది.
వస్తుంది.
పెట్టుబడి ఎంత పెడతారన్న వాటికి?
పెట్టుబడి రెండు దాటిపోతుంది వర్షాలు పడితే
రెండు దాటిపోతుంది. రెండు అంటే రెండు లక్షలు పెడుతున్నారు కదా మరి పెట్టుబడి.
ఎకరకి.
మీరు మళ్ళీ దాంట్లో రెండు లక్షలకి ఏమైనా మిగులుతున్నాయా మరి పెట్టి అంత?
మిగులుతుందనే చేస్తాము, రేటు పోతే మిగులుతుంది, రేటు పోకుంటే మిలగవు, నెత్తికి పడతాయి,
లేకపోతే మీకు అంత లాసే.
లాసే.
మందులు పురుగు మందులు అంతా మీరు ఎక్కడ తీసుకొని వస్తారు వాటికి?
ఐజానే తెస్తాం.
ఐదు తీసుకొని వస్తారు. ఒక ఒక్కసారి స్ప్రే చేస్తారు కదా, ఎంత ఖర్చు అవుతుంది ఒకసారి స్ప్రే చేస్తే?
ఒకసారి ఐదు వేలు వస్తుంది,
ఒక్కసారి స్ప్రే చేస్తే ఐదు వేలు వస్తుంది రెండు ఎకరాలకి.
రెండు ఎకరాలకి ఐదు వేలు వస్తుంది.
వారానికి అట్లా ఎన్నిసార్లు కొడతారు?
వారానికి మూడు సార్లు కొడతాం,
మూడు సార్లు కొడతారు వారానికి. అయితే పదహైదు వేలు మొత్తం స్ప్రేకి అయిపోతుంది.
అయిపోతుంది.
గట్టి మందులు ఎక్కడ తీసుకొస్తారు?
గట్టి మందులు కూడా ఐజాలనే.
ఐదు తీసుకొస్తారు. ఏమేమి ఎక్కువ వేస్తారు గట్టి మందులు?
అన్నీ పద్నాలుగు ముప్పై ఐదు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, ఎఫ్ఎల్డిఎఫ్ అవన్నీ వేస్తాం.
అవి ఏమేమి పని చేస్తావన్న వాటికి? మళ్ళీ
కాయ ఊరనిక మగ్గరానిక
డిఏపి ముఖ్యంగా దేనికి పనికి వస్తుంది అది? డిఏ
డిఎఫ్ కాయ ఊరనికనే పనిచేస్తుంది.
గాయ మంచిగా రావడానికి. యూరియా కానీ అవి ఇరవై ఎనిమిది యూరియా పనిచేయదు.
యూరియా పనిచేయదు.
ఇంకోటి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అది దేనికి పని చేస్తాను?
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అది బలానికే
మొక్క మంచిగా దృఢంగా పెరగడానికి పనికి వస్తుంది మంచిగా.
పనికి వస్తాయి. అమ్మోనికా
అమ్మోనియా దేనికి పనికి వస్తుంది?
నలుపు రానికే, చేను
చేను నలుపు మంచిగా నీటికి రానికే.
నీటికి రానికే.
ఆకు ఆకురబ్బ నీటికి రావడానికి ఏ మందులు వాడతారు ఎక్కువ?
ఏ మందులు అంటే ఇంకా మంచి మంచివే గ్రాస, ఎక్స్ బోనస్ అవన్నీ వాడతాం.
అవన్నీ ఇక్కడ ఐజలే మొత్తం.
ఐజల్నే దొరుకుతాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఐజల మందులు?
ఓ మామూలుగా చిన్నప్పటి నుండి వాడుతున్నాం ఐజలే.
అక్కడ ఐజలే. మరి ఒకటే షాప్లో తెస్తున్నారా మనం మారుస్తున్నారా షాప్లో?
మారుస్తాము, ఒకటే షాపులోనే తెస్తాము. ఒక ఉద్దరు వచ్చే కాడ ఒకటే షాపులో తెస్తాము. ఆ షాపులు దొరకలేదు అనుకో మంచి మందులు వేరే షాపులో పోయి తెచ్చుకుంటాం.
వేరే షాప్లో తీసుకొని వస్తారు. ఇంకా మొత్తం అప్పటి నుంచి ఇప్పటి వరకు అవే పనులే చేస్తున్నారు.
అవే పనులే.
ఇవే పంటలు అయితే మార్పిడి ఏమైనా చేస్తున్నారా?
మార్పు అంటే ఇది ఇట్లా బుడ్డలో పరి మిరప పరి అట్లా వేసుకుంటాం. ఇంకా
ఇప్పుడు ఎన్ని పంటలు పండుతుంది ఇది?
ఒకటే
ఒకటే పంటనే పండుతుంది ఏదైనా కానీ. మళ్ళీ తర్వాత ఈ పంట అయిపోయినాక ఏం చేస్తారు?
ఏం లేదు. ఇంక మళ్ళీ వర్షాకాలంకే మళ్ళా జనవరిలో వేస్తే జనవరిలో వేయం,
మళ్ళీ వర్షాకాలంలో వేస్తారు. మిగతా టైంలో అయితే వేయరు. ఇంకా ఈ పంట అయిపోయినాక ఒక బీడిగా వేస్తారా?
బీడికే ఉంటుంది, మూడు నెలలు ఖాళీ ఉంటుంది.
పంట అయిపోయినాక మూడు నెలలు ఖాళీగా ఉంటుంది. మీ ఊరేనా?
తుపత్రాల ప్రవీణ్.
మీ పేరు? ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారని మీరు?
మిరప, కంది, పత్తి, బుడ్డలు.
ఇంకేమీ లేదా పంటలు?
ఇంకా అంతే.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు సొంత పొలము?
మొత్తము ప పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాలు ఉంది. ఈ సంవత్సరం అంటే మూడు రకాల మూడు రకాలు వేసినారా పంటలు?
మూడు నాలుగు రకాలు.
మూడు నాలుగు రకాలు. ఈ సంవత్సరం మళ్ళీ వర్షాలు లేవు కదన్నా, ఇప్పుడు మరి నీళ్ళు ఎక్కడి నుంచి పెడుతున్నారా మీరు పంట పొలాలకు?
బోర్లు బోర్లు
బోర్లు.
బోర్లు ఉన్నాయా? సరిపోతాయా అన్నీ? అంత చేను మొత్తానికి సరిపోతాయా పన్నెండు ఎకరాలకు?
స- స- సరిపోతాయి.
సగంకే
కొద్దిగానే పెట్టుకున్నాము, పన్నెండు ఎకరాల వరకు పెట్టలేము. నీళ్ళు అయ్యే వరకు సేను తోట పెట్టుకున్నాము.
నీళ్ళు ఎక్కడి వరకు అవుతావో అంతనే పెట్టుకున్నారు.
అంతే పెట్టుకున్నాం.
ఇంకా మిగతాది ఏమేమి వేసినారా మళ్ళీ చేనులు
మిగతా కందులు, బుడ్డలు, పత్తి.
వేసినారా? అంటే మొత్తం మీకు పన్నెండు ఎకరాలు ఉంది సొంత పొలం. ఎన్ని ఎకరా ఎన్ని సంవత్సరాల నుంచి సేద్యం పనులు చేస్తున్నారు మీరు?
ఇంకా సేద్యం పని అంటే ఇంకా
ఇంకానే సరే ముప్పై నలభై ఏళ్ళ నుండి
ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారా పంట పని, ఈ చేనుల పని? ఏమైనా చదువుకున్నారా మీరు?
డిగ్రీ చేసాం.
డిగ్రీ కంప్లీట్ అయింది. ఎక్కడ చేసినారా డిగ్రీ?
ఈ ఎమ్మెల్యే కాలేజ్.
గద్వాల్. అంటే ఎన్ని సంవత్సరాలు అయిపోయింది డిగ్రీ అయిపోయింది?
బాగానే లేట్, ఒక నాలుగేళ్ళు.
ఫోర్ ఇయర్స్ అయిపోయింది డిగ్రీ అయిపోయి. ఫోర్ ఇయర్స్ నుంచి ఇంకా మీరు ఇక్కడ పొలం పనులకి.
మొబైల్ షాప్ ఉంది నాకు.
మొబైల్ షాప్ ఉంది. ఎక్కడైనా మీది?
ఐజా తెలంగాణ చౌరస్తా.
వైజాగ్ తెలంగాణ చౌరస్తా. ఓన్ షాప్ ఏనా మీది?
ఓన్ షాపే. అంటే కిరాయి కడతాంలో సొంతం పెట్టుకునే షాప్.
ఏమైనా సేల్స్ చేస్తారా?
సేల్స్ చేస్తాం, రిపేరు, సేల్స్, చార్జర్లు అన్నీ.
రిపేర్స్ కానీ అన్నీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మీ షాప్లో. అయితే ఎవరైనా మొబైల్స్ కొత్తవి కూడా ఉన్నాయి కదన్నా, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా అమ్ముతారు, మీరు సేల్స్ చేస్తారు.
కొత్తగా ఉన్నాయి. సేల్ చేస్తాం, రిపేర్ కూడా చేస్తాను, అంతా నానే.
మీ షాప్ పేరు ఏం పేరేనా?
శ్రీ లక్ష్మీ సాయి మొబైల్స్, తెలంగాణ చౌరస్తా.
ఎన్ని సంవత్సరాలు అయినా షాప్ పెట్టి?
సంవత్సరం నాలుగు అవుతుంది.
సంవత్సరంన్నర. ఆ షాప్ ఆ షాప్ పనులు చేసుకొని మీరు మిగతా టైంలో ఇక్కడ పొలం పనులు చేసుకుంటారు. అంటే మరి మొత్తం మీరు ఈ ఇప్పుడు పంట పొలాలు ఈ సంవత్సరం ఇట్లా వేసినారు కదన్నా, ఏమైనా తెగులు కానీ ఏమైనా దోమలు కానీ పడడం ఏమైనా జరిగిందా తోటలకి?
దోమలు ఉన్నాయి, ఇంకా ఆడాడ చెట్లు పురుగులు పడుతున్నాయి, చెట్లు చచ్చిపోతున్నాయి, అట్లా ఆడాడ చెట్లు పోతున్నాయి. ఎరుపు పురుగు కొట్టి మందులు వాడుతున్నాం.
మరి మందు మరి మందులు వాడుతున్నారా వాటికి? ఎక్కడ ఎక్కడ తీసుకుని వస్తారా మందులు?
మందులు మా అన్ననే, మనకు తెలియదు ఇక ఎక్కడ తెచ్చేది.
మొత్తం మీరు ఎక్కడైనా ఊర్లో తెస్తారా, ఐజాలో ఇక్కడ పక్కన షాపులలో
ఆ గద్వాలు, గద్వాల, ఐజా.
తీసుకొని వస్తారా మందులు? ఎకరాకి ఎంత పెట్టుబడి పెడతారన్న వాటికి?
అన్నకే తెలుసు, అన్న మా అమ్మకి ఇస్తా.
లక్షకు పైన వస్తుంది.
దా నువ్వు ఎక్కువ రా ఎక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రైతు చెప్పిన విధంగా అయితే ఇక్కడ విజువల్స్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఆయన ఐదు ఎకరాలు అయితే ఇక్కడ మిరపతోట వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మిరపతోట అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ మిరపతోటలో ఆయనకు సొంతంగా అయితే ఎద్దులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయన ఈ విధంగా అయితే గుంటకైతే పాయడం అయితే జరుగుతుంది మిరపతోటలో. మొత్తం ఐదు ఎకరాలు వేసినారంట వాళ్ళు అయితే ఇప్పుడు ఈ మిరపతోట. ఇది ఒకటి లెఫ్ట్ సైడ్ ఉన్నది అయితే నాలుగు పంటలు వేసింది, రైట్ సైడ్ ఉన్నది ఇది సేద్యం ఎద్దు ఫ్రెండ్స్. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి గడ్డం పనులు చేస్తు చేపిస్తున్నారు ఇవి?
ఇదే రెండు సంవత్సరాలు దూడ గడం కొట్టబట్టి.
రెండు ఎన్ని సంవత్సరాలు అయింది? అది ఎన్ని సంవత్సరాలు?
అది అంటే పదకొండు ఏళ్ళు అయింటుంది అది.
పదకొండేళ్ళు అయింది అవతలది. పదకొండేళ్ళ నుంచి ఇవి సేద్యం పనులేనా ఇంక ఇవి?
పనిలో ఉంది అది. మరి నీ దాని తల కాకపోతే కదా, టీవీలోకి రావు కదా. వచ్చినట్టు తిప్పుకుంటావా పోయి.